అండి ఫణి గారు, బాగున్నారా?
బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. ఫణి గారు, మిమ్మల్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి మన వ్యూవర్స్ కి.
చెప్పండి. హలో అండి, నా పేరు ఫణి. నా పూర్తి పేరు వచ్చి శ్రీ చక్ర ఫణి. నేను career coach for high school students అండి. నేను బెంగళూరులో ఉంటాను. ఆ, నాకు దేవిరెడ్డి గారు ఆ, డిసెంబర్ ట్వంటీ త్రీలో పరిచయం అయ్యారు. అప్పుడు ఫస్ట్ సెకండ్ వీక్ కి సిక్స్ కేజెస్ తగ్గానండి.
మ్మ్.
అందరూ అన్నారు, అంత సడన్ గా తగ్గిపోయావు, నువ్వు మళ్ళీ పెరిగిపోతావు అని.
మ్మ్. ఓకే.
నేను ఎందుకు త- పెరిగిపోతాను, నేను నార్మల్ గానే నా ఇంట్లో ఫుడ్ తింటున్నాను, నేను ఎందుకు పెరుగుతానని నేను వాదించేదాన్ని అందరితో.
మ్మ్. అవును. Yes. మళ్ళీ మోర్ ఓవర్ ఏంటంటే మీరు సిక్స్ వీక్స్ కి six kgs, like weekly one K G is a good thing.
యాక్చువల్గా అలానే. అవును madam. ఆ, కానీ జనం అలా అనేవారు అనమాట, నువ్వు అయ్యో వన్ అండ్ హాఫ్ మంత్ లో సిక్స్ కేజెస్ తగ్గిపోయావు, నువ్వు మళ్ళీ పెరిగిపోతావు, ఇంత డ్రాస్టిక్ గా తగ్గిపోకూడదు, నీకు హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి, ఇలా చెప్పేవారు అనమాట. లేదు లేదు, నాకు డే వన్ నుండి చాలా బాగుంది. అంతకు ముందు మేడం నాకు చాలా ఇబ్బందిగా ఉండేదండి. నైట్ సరిగ్గా నిద్ర పట్టకపోవడం, హెవీగా ఒకలాంటి బాడీ హెవీగా అనిపించేది. మోర్ ఓవర్ ఏంటంటే నీరసం. ఫుడ్ తిన్నా సరే ఆ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పడుకోవాలి ఇంకా. అది ఆ ఇష్యూతోనే నేను అసలు జాయిన్ అయ్యాను. ఏంటి నాకు ప్రాబ్లం అర్థం కావట్లేదు అని చెప్పి. ఆ, కానీ మీరు డైట్ సజెస్ట్ చేసిన తర్వాత డే వన్ నుండి, మీరు చెప్తే నమ్ముతారా లేదో, డే వన్ నుండి కూడా నాకు చాలా లైట్ గా అనిపించేది, హ్యాపీగా ఉండేది అనమాట. నిద్ర అది కూడా చాలా బాగా పట్టేది. ఓ ఇంత డిఫరెన్స్ ఉంటదా అని అనుకున్నాను అప్పుడు.
వెయిట్ ఇష్యూ ఇష్యూతోనే జాయిన్ అయ్యారా?
లేదు మేడం, నేను యాక్చువల్గా వేరే మీన్ హెల్త్ ఇష్యూస్ గైనిక్ కి సంబంధించి అవి కూడా ఉండేవన్నమాట. అవన్నీ కూడా చాలా సబ్సైడ్ అయినాయి మేడం. బాగుంది అంతా కూడా తర్వాత.
ఫణి గారు, మీ జాయినింగ్ వెయిట్ ఎంత ఇప్పుడు?
ఆ,
ప్రెసెంట్ ఎంత?
నాది సెవెంటీ సెవెన్ సెవెంటీ సెవెన్ అండి. నేను సిక్స్టీ సిక్స్టీ సిక్స్ కి వచ్చేసాను ఆల్మోస్ట్.
సెవెంటీ సెవెన్.
సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్కి వచ్చాక మీరు ఇంకా ఆపేయండి, మీరు మెయింటైన్ చేయండి చాలు అని చెప్పారనమాట.
ఇంకా చాలు.
ఇంకా అప్పటి నుండి మెయింటైన్ చేయడం మొదలు పెట్టాను.
ఎస్. మీరు అప్పటికే మంచి ఇంచ్ లాస్ అయ్యారు, మంచి షేప్ అండ్ ఎవ్రీథింగ్ బాగుంది.
అలా అని నేను బాగా చాలా.
ఇక అందుకే ఆపేసేమన్నాను అనమాట.
ఎస్ ఎస్ అవును మేడం.
అండ్ ఫణి గారు, మీకు ఎక్కడన్నా ఇబ్బంది అనిపించిందా ఫుడ్ ఫాలో అవ్వటంలో గానీ, లేదా ఇంకేదైనా మిస్ అవుతున్నానా అన్నట్టేమన్నా?
టు బి ఫ్రాంక్, నేను డైట్ మొదలు పెట్టక ముందే కొంచెం తక్కువే తినేదానండి. మీరు చెప్పిన తర్వాత ఎక్కువ తినడం మొదలు పెట్టాను. ఇది మీరు నమ్ముతారో లేదో, నన్ను అందరూ అనేవారు అనమాట, డైట్ డైట్ అని తినడం మానేస్తున్నావు నువ్వు అని.
ఉమ్,
నేను అదే అన్నాను, నేనేం తినడం మానేయట్లేదు, ఎక్కువ తింటున్నాను.
ఉమ్.
ఇంకా మీకు అందరికీ నేను అలా అనిపిస్తున్నాను అంతే.
ఆ, రైట్.
జస్ట్ మాక్సిమం ఏంటంటే portion control madam, next time time to time తినడం వల్ల ఇంత బెనిఫిట్ ఉంటుందా అని నాకు అప్పుడు అనిపించింది.
ఎస్.
ముందంతా ఏంటంటే అందరితో కలిపి తినాలి, నైట్ ఒక మీలన్నా తినాలి అని టెన్ థర్టీ టెన్ అలా తినేదాన్ని మేడం. మీరు చాలా ఫోర్స్ చేశారు, మనల్ని మనం ఆ, మన హెల్త్ గురించి మన లేడీస్ మనల్ని మనమే పట్టించుకోవాలి, ఇవన్నీ పెట్టుకోవద్దు అని చెప్పి మీ జూమ్ మీటింగ్స్ లో బాగా పుష్ చేయడంతో నేను స్ట్రాంగ్ అయ్యి ఎయిట్ థర్టీకి మీరు తింటే తినండి, లేకపోతే లేదు, నేను నా ఫుడ్ తినేస్తున్నాను అని తినడం మొదలు పెట్టాను మేడం.
అవును. ఉమ్, అంతే.
It made so much difference అన్నమాట అసలు.
Eleven.
Yes madam.
Eleven kgs ఎప్పటి వరకు మెయింటైన్ చేయగలిగారండి అలా?
అంటే తర్వాత బానే ఉన్నాను మేడం. క- కానీ జనాలందరూ తిట్టడం మొదలు పెట్టారు, నువ్వు బాగా సన్నవైపోయావు, బాగా సన్న. వీళ్ళ గొడవ భరించలేక కొంచెం తినడం మొదలుపెట్టి ఇప్పటికి నేను సిక్స్టీ ఎయిట్ ఉన్నాను మేడం. కొంచెం హ్మ్.
ఓకే, వన్ టు టూ కేజెస్ అనేది ఓకే.
అంతే. అది ఆ, కొంచెం పెరగాలని కావాలి.
మీరు కావాలంటే తగ్గుతున్నారు, కావాలంటే పెరుగుతున్నారు.
ఎస్ ఎస్ అది కూడా మీరే చెప్పారు నాకు ఒక సీక్రెట్. ఏమైందంటే లాస్ట్ సమ్మర్ లో అనమాట, ఒక పెళ్లికి వెళ్ళాల్సి, అదే పెళ్లికి వెళ్ళడం జరిగింది. అక్కడ నేను పెళ్ళోరి ఇంటికి వెళ్ళాను అనమాట. అక్కడ మరి మర్యాదలు చేస్తారు కదా, తినకపోతే బాగోదు కదా.
బాగా.
నాలుగైదు రకాలు పెట్టేవారు. తినమ్మా తినమ్మా, మా ఇంటికి ఇదే ఫస్ట్ టైం వచ్చావు, అది ఇది అని అలా త్రీ డేస్ పెట్టారు.
ఓకే.
తర్వాత మా మదర్ వాళ్ళ ఇంటికి వచ్చాక, అదిగో వాళ్ళ ఇంట్లో తిన్నావు, మా ఇంట్లో నీకు డైట్ వచ్చిందని మా మమ్మీ పెట్టడం మొదలు పెట్టింది.
ఉమ్.
ఇంకా అలాగా నేను వెయిట్ పెరిగాను, నాకు అనీజీనెస్ వచ్చేసింది మేడం ఈ పెరిగేసరికి, బ్లాటింగ్ లాగా అది.
ఉమ్. ఉమ్.
ఇంకా హా- ఇంకా అక్కడ అవ్వదు అని నేను మళ్ళీ తిరిగి బెంగళూరు వచ్చేసాక మీకు కాల్ చేస్తే మీరు ఆ అడ్వైజ్ ఇచ్చారు, కొంచెం చేసుకోవచ్చు ఇలాగా అని.
ఉమ్.
తర్వాత నుండి అంటే నిజంగా చాలా పర్ఫెక్ట్ గా వర్కౌట్ అయినాయి మేడం అవన్నీ నాకు.
అవును. నైస్ అండి. సో ఇక్కడ మన గ్రూప్స్ లో మీకు ఎలా అనిపిస్తుంది? సర్వీసెస్ ఎలా ఉన్నాయి అసలు టీం వైపు నుంచి మీకు?
చాలా బాగుంటాయి మేడం. నేను ఎప్పుడు ఏం డౌట్ అడిగినా ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతారు, టైం టు టైం. అవి చాలా బాగున్నాయి మేడం. ఆర్గనైజేషన్ అంతా కూడా చాలా బాగుంది. నేను అదే అనుకుంటాను, ఇంతమంది ఉన్నారు ఎలా మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పి.
అంతే అంతే. <laughs> నైస్ అండి. సో ఓవరాల్ గా మన వ్యూవర్స్ కి ఏం చెప్తారు?
వ్యూవర్స్కి ఏం చెప్తాను అంటే మేడం, సడన్ వెయిట్ లాస్ అయిపోయారు అని నన్ను అన్నట్టు మిగతా ఎవరినన్నా అన్నా అంత ఫీల్ అవ్వకండి. ఎందుకంటే మనం మెయింటైన్ చేయడంలో ఉంటుంది హెల్తీ లైఫ్ స్టైల్ అంతా. నాకు one and half year almost twenty three అంటే ఆ, అప్పటి నుండి ట్వంటీ త్రీ, ఎస్ ఎస్ అప్పటి నుండి నాకు చాలా బాగుంది. నా నేను ఎప్పుడూ ఏమనుకుంటానంటే తినడం బ్రతకడం గురించి తినాలి అంతేగాని తినడం గురించి బ్రతకూడదు అని చెప్పి నేను చిన్నప్పటి నుండి ఫాలో అయ్యేదాన్ని. అండ్ ఈవెన్ జంక్ కూడా నేను తినను మేడం ఎక్కువ. ప్యాక్డ్ ఫుడ్ మీరంతా చెప్తుంటారు కదా, అప్పటికే నాకు హ్యాబిట్ ఉందన్నమాట, అలా తినకూడదు, అవన్నీ ప్రిజర్వేటివ్స్ పెడతారు అని, అవన్నీ నేను అవాయిడ్ చేస్తాను.
ఉమ్. అవును.
అలా అని బయట ఫుడ్ తినరా అంటే తింటాను మేడం. వీక్లీ వన్స్ మేము బయటికి తప్పకుండా వెళ్తాం. కానీ ఆ లిమిటేషన్స్, అక్కడికి వెళ్ళినా కూడా నా ప్రోటీన్ ఏది, నా కార్బ్ ఏది అని వెతుక్కునే తింటాను ఎవ్రీ టైం.
ఉమ్. గుడ్ గుడ్.
అలా ఆ తినకుండా నేను నోరు కట్టుకుని అలాంటి డైట్ అయితే నేను చెయ్యట్లేదు.
ఉమ్.
నేను అందరికీ అదే చెప్తాను, పెళ్ళిళ్ళకి వెళ్ళినా శుభ్రంగా తింటాను. అందరూ నన్ను ఫస్ట్ అనేవారు అనమాట, నువ్వు డైట్ చేస్తున్నావు అందుకే అంత సన్నగా అయిపోయావు, తినడం మానేసావు తినడం మానేసావు అంటారు కదా పెద్దోళ్ళు. నా ఫుడ్ తినడం చూసి తర్వాత బాగానే తింటున్నావే అన్ని అని మొదలు పెట్టారనమాట.
అవును.
ఈవెన్ మా కజిన్స్ కూడా ఆ, అన్నారనమాట, మేము కూడా ఆవిడ డైట్ ఫాలో అవుతాము, నువ్వు నిన్నే చూస్తున్నావు మేము ఎగ్జాంపుల్, వేరే ఎవరో కాదు, అప్పుడే మొదలుపెట్టిన దగ్గర నుండి నువ్వు అదే వెయిట్ మెయింటైన్ అవుతున్నావు, అసలు పెరగట్లేదు.
అదే. అవును.
అని చెప్పి. Thank you madam.
so ఇంత ఏ, అంటే almost two years two years నుంచి కూడా మీరు చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ చాలా కాంప్లిమెంట్స్ వచ్చే ఉంటాయి మీకు.
One more thing madam, maintain చేస్తున్నారంటే నేను ఈ మధ్యన పెరిమెనోపాజల్ ఇష్యూ స్టార్ట్ అయ్యి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆవిడ అదే ఇలా బ్లడ్ లాస్ ఎక్కువ ఉంటుంది మేడం అది ఇది అంటేని వెంటనే బ్లడ్ టెస్ట్ చేయించారనమాట.
హ్మ్. హ్మ్.
చేపిస్తే ట్వెల్వ్ అబోవ్ వచ్చింది. నాకు అసలు ఎప్పుడు బ్లడ్ అంత ఎక్కువ ఉండేది కాదు. ట్వెల్వ్ పాయింట్స్ అబోవ్ వస్తే ఆవిడ అంది, నువ్వు ఫస్ట్ డైట్ మెయింటైన్ చేస్తున్నావు అంటే సరిగ్గా తినట్లేదు అనుకున్నాను నేను, నీ డైట్ చాలా బాగుందమ్మా, ఇష్యూ నీ ఫుడ్తో లేదు, చాలా బాగుంది నీ డైట్, నీకు ఈ ఇష్యూ రావాల్సి వచ్చి వచ్చింది, ఇది లేకపోతే ఈ డైట్ నీకు ఇంకా కాంప్లికేషన్ వద్దు రావచ్చు ఉంటును.
ఓకే. హ్మ్. నైస్. హ్మ్.
యాక్చువల్గా ఉండేవి మేడం, గైనిక్ నేను చెప్పట్లేదు కానీ చాలా ఇష్యూస్ ఉండేవి నాకు డైట్ స్టార్ట్ చేయకముందు.
హ్మ్. హ్మ్.
అవన్నీ రెడ్యూస్ అయినాయి అనమాట.
హ్మ్.
ఆవిడ చెప్పింది. She Happy అనమాట నా డైట్ విని.
okay.
ఫస్ట్ వినకుండా నువ్వు డైట్ మెయింటైన్ చేస్తున్నావు అలా ఉంటే సన్నగా ఉంటే ఎలాగా అది ఇది అని ఫస్ట్ క్లాస్ పీకేసింది. తర్వాత నా రిపోర్ట్స్ చూసి సర్ప్రైజ్ అయ్యి అన్ని కాంప్లిమెంట్స్ వస్తున్నాయి నాకు.
<chuckles>
వెరీ ఫస్ట్ ఏంటంటే ఒకరోజు మా అమ్మాయిని కాలేజ్కి డ్రాప్ చేసి వస్తున్నాను అనమాట.
<chuckles>
ఒక అబ్బాయి ఎవరో లిఫ్ట్ అడిగాడు, చిన్న అబ్బాయి సెవెంత్ ఎంతో చదువుతుంటాడు. యాక్చువల్గా ఇక్కడ బెంగళూరులో పెళ్ళి అయిందంటే చాలా ఆంటీ ఏ ఏజ్ ఉన్నా అది అలవాటు.
హ్మ్.
ఏంటి పెద్ద పెద్దవాళ్ళు కూడా ఆంటీ అనే పిలుస్తారు. ఆ అబ్బాయి వెంటనే అక్క నన్ను స్కూల్కి డ్రా నేను మా స్కూల్కి వెళ్ళాలి అలా కూడా అందరు నన్ను ఏడిపిస్తున్నారు అనమాట, మీ పిల్లలతో వెళ్తుంటే నువ్వే చిన్నగా ఉన్నావు అని చెప్పి.
ఓకే.
వన్ మోర్ ఇంకా ఏంటంటే రీసెంట్ గానే డిసెంబర్ లో నేను నేటివ్ వెళ్తున్నాను, ఆంధ్ర వెళ్తుంటే ఆ, నా పక్క భోగిలో ఉన్నాను అప్పటిదాకా, బెర్త్ మా కజిన్స్ ఉన్నారు అక్కడ అని చెప్పి నా బెర్త్ పక్కన వచ్చింది అనమాట. అప్పటిదాకా నేను ఎవరో తెలియదు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో, నా age forty six forty six ఆవిడ వస్తుంది అనుకుంటున్నారండి.
ఓకే.
ఆ! అంటే ఏజ్ తెలీదు, సారీ ఎవరో పెద్ద ఆవిడ వస్తుంది అని అనుకుంటున్నారు వాళ్ళు.
ఆ!
నేను వెళ్ళి కూర్చున్నాను అనమాట.
హ్మ్.
దిగ్ నా అదే వేరే వాడు వెకేట్ చేస్తే నేను పడుకోవాలి వెళ్ళి, నేను కొంచెం కూర్చుంటానమ్మా అంటే నేను పక్కకి వెళ్ళి మా అమ్మాయితో టెన్ ఎంత అయింది మాట్లాడుతున్నాను అనమాట ఫోన్ అన్నీ చెప్పేసి ఫోన్ పెట్టేశాను. ఏం చదువుతుందమ్మా మీ అమ్మాయి అంటే మా చిన్న అమ్మాయి అండి టెన్త్ అన్నాను. ఆవిడ ఒకసారి షాక్ అయ్యి చూసింది. ఈ పక్కన ఇద్దరు కూడా ఇలా చూశారు నా వంక.
హ్మ్.
ఆ, అంటే అంటే నీకు పెద్దమ్మాయి ఇంకొక అమ్మాయి ఉందా అని అడిగారు. అవునండి అంటే ఏం చదువుతుంది అంది ఆవిడ వెంటనే. అంటే ఆ అమ్మాయి ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ అండి అన్నాను. అంతే ఆవిడ, నువ్వు ఇలా ఉన్నావంటేనమ్మా నువ్వు చాలా మంచి డైట్ ఫాలో అవుతున్నావు, నువ్వు అలా అనిపించట్లేదు అంది.
ఆ!
ఈ అమ్మాయిలు ఉన్నారు కదా పక్కన ఇద్దరు, వాళ్ళైతే ఏమండి మీరు మాకన్నా టూ త్రీ ఇయర్స్ పెద్దోళ్ళు అనుకున్నామండి, కానీ మీకు మాకన్నా టూ త్రీ ఇయర్స్ చిన్న అమ్మాయి ఉందా అని అయితే వాళ్ళు చాలా షాక్ అయ్యారండి.
<chuckles> సూపర్. సూపర్.
సంతూర్ వాళ్ళు వాళ్ళని వీళ్ళని కాదు మిమ్మల్ని పెట్టుకోవాలి యాడ్స్ కోసం
<chuckles> ఇది మాత్రం నిజమే.
అని చెప్పి. ఆ, నేను ఇవన్నీ మనకి అలవాటు అయిపోయినాయి మేడం ఒకలాగా.
హ్మ్. హ్మ్.
కానీ లాస్ట్ పండక్కి మా ఫ్రెండ్ బెంగళూరు వచ్చింది.
ఎస్ ఎస్.
తనైతే ఇంకా వచ్చిన దగ్గర నుండి ఫణి మేము స్టార్ట్ చేసాం కానీ మానేసాం దేవిరెడ్డి గారి డైట్ బద్దకించి. కానీ నిన్ను చూస్తే మళ్ళీ మేము స్టార్ట్ చేస్తామని she restarted అండి. జస్ట్ నీ స్కిన్ గ్లో చూస్తుంటే మాకు స్టార్ట్ చేయాలనిపిస్తుంది.
సూపర్. <laughs> నైస్.
అంత ఇదే అనమాట. నువ్వు భలే మెయింటైన్ చేస్తున్నావు అని. నేను అదే అన్నాను, ఏదన్నా మెయింటైన్ చేయాలి. మెయింటైన్ అంటే అదేమి కష్టపడకు, నాకైతే కష్టం అనిపించట్లేదు.
అవును.
నువ్వు తింటున్నదే మాకు పెట్టు, ఇది ఎక్కువైపోయింది అనమాట.
ఆ.
మా పిల్లలు అందరూ అదిగో నువ్వు తింటున్నావు మాకు పెట్టట్లేదు అని చెప్పి. నేను చెప్తే తినేవాళ్ళు కాదు.
ఉమ్.
ఇప్పుడు డెవలప్మెంట్ చూసి వాళ్ళు మొదలు పెట్టారు మేడం.
Very good.
Okay.
అందుకే అండి చెప్పేది, ఇంట్లో ఆడవాళ్ళుగా మనం ముందు మారితే డెఫినెట్ గా మన ఫ్యామిలీ వెనకాల మారుతారు. కొద్దిగా టైం పట్టిద్ది అంతే.
ఎస్ ఎస్ అంతే మేడం. ఇప్పుడు అదే నేను ఏం తింటున్నానో అదిగో మాకు అది పెట్టట్లేదని మొదలు పెట్టారు.
అవును.
స్లీప్ చాలా బాగుంటుంది మేడం. బాగా ఫ్రెష్ గా లేస్తాను అనమాట.
ఉమ్, ఉమ్,
లేచిన దగ్గర నుండి కూడా ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవ్వవు చెప్పాలంటే. నాకు జస్ట్ పీరియడ్స్ టైంలో కొంచెం వీక్ ఉంటాను తప్పితే అది కూడా చాలా డిఫరెన్స్ వచ్చింది మేడం.
ఉమ్,
అప్పుడు చాలా ముందైతే చాలా వీక్ ఉండేది నాకు.
ఉమ్, ఉమ్.
చాలా ఎనర్జీ ఇప్పుడు రిటైన్ అవుతుంది అనమాట ఆ స్టేజ్ లో కూడా. అది బాగా అనిపిస్తుంది. నన్ను అందరూ అడుగుతారు, నువ్వు ఎందుకు మెయింటైన్ చేస్తున్నావు అంటే, ఇన్ని లాభాలు ఉన్నప్పుడు నేను మెయింటైన్ చేయక ఏం చేస్తాను, అయినా నేనేం కష్టపడట్లేదు మెయింటైన్ చేయడానికి, బరువులు ఎత్తట్లేదు, ఇవన్నీ పాజిటివ్స్ ఉన్నాయి నాకు అని చెప్పి చెప్తాను మేడం.
అంతే కదా. అవును. అవును. ఉమ్. అంతే అండి, ఏదైనా అంతే. ఇప్పుడు నన్ను కూడా అడుగుతారు, మేము ఎన్ని రోజులు చేయాలి మీ దగ్గర డయట్, లేదా మేము ఎన్ని రోజులు ఇలానే తినాలి.
ఉమ్,
ఎన్ని రోజులు మీరు హెల్దీగా ఉండాలనే కావాలి, ఆరోగ్యంగా ఎన్ని రోజులు ఉండాలనుకుంటారు అన్ని రోజులు మీరు ఫాలో అవ్వాల్సిందే.
అంతే కదా మేడం.
కొన్ని రోజులు ఫాలో అయిపోయి వదిలేస్తే మీకున్న ఇష్యూస్ మళ్ళీ వస్తాయి చిన్నగా.
అంతే మేడం, అంతే. అంతే మేడం, అంతే అంతే.
ఉమ్, మనం మెయింటైన్ చేసిన రోజులు ఏ ఇబ్బంది ఉండదు అసలు మనకి.
అంతే మేడం.
ఎందుకంటే డైలీ ఇప్పుడు చాలా బాడీ తయారు చేసుకోలేనివే కదా ఈ ఫుడ్ అంతా కూడా మనం బయట నుంచి ఇవ్వాలి. ఇస్తున్నప్పుడు బాడీ అది యూటిలైజ్ చేసుకొని మనల్ని హెల్దీగా ఉంచుతది.
అవును మేడం.
మరి అది ఇవ్వకుండా హెల్దీగా ఉండమ్మా అంటే ఎలా ఉంటది?
అంతే.
ఎన్ని డైట్లు చేసినా అంతే.
అదే కరెక్టే మేడం. అదే మనం రెస్పెక్ట్ ఇవ్వాలి లిటరల్ గా బాడీకి. మనం పని చేయించేసుకుంటాం, దాంతో అన్ని చేస్తాం, కానీ దానికి కావాల్సినవి దానికి ఇస్తే అదే మనకి హెల్ప్ చేస్తుందని అర్థమైంది నాకు.
అవును. ఉమ్, అంతే అండి.
నేనదే మొత్తం ఈ వీడియోతో మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ అదే చెప్తాం అనుకుంటాను, నేనేమీ తగ్గించలేదు, అన్ని బాగానే తింటున్నాను అని చెప్పి.
అవును. అవును. నిజము అది మాత్రం. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర కూడా ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరూ అదే అంటారు, ఫుడ్ ఎక్కువ తింటున్నాం మేము కానీ వెయిట్ రెడ్యూస్ అవుతున్నాం మేము.
అదే. అవును. అవును మేడం, అంతే.
ఇలా కూడా అవుతది అని మీ దగ్గర మాత్రమే తెలుసుకున్నాం మేము.
ఎస్ మేడం, అంత ఆ,
ఎందుకంటే యాక్చువల్లీ నిజమండి, ఆ పోర్షన్స్ అన్ని కరెక్ట్ గా తినాలి అంటే నిజంగానే ఎక్కువ తిన్న ఫీలింగ్ వస్తుంది మనకి.
కరెక్టే మేడం. అసలు ఇంతంత అన్నం తిన్నప్పుడు కూడా ఏదో పొట్ట ఖాళీగా ఉండేది.
ఉమ్, ఉమ్,
కానీ మీరు చెప్పిన తర్వాత కర్రీ ఎక్కువ పెంచాను, లేకపోతే అంత ఎక్కువ కర్రీ తినేదాన్ని కదా మేడం.
ఉమ్. ఆ చిన్న చిన్న చేంజెస్ మనకి హెల్ప్ అవుతాయి.
కర్రీ అంత పోర్షన్ పెంచాను. ఉమ్.
ఓకే అండి. ఓవరాల్ గా లెవెన్ కేజీస్ తగ్గారు. ఎన్ని ఇంచెస్ తగ్గారు?
అవును మేడం. ఇంచెస్ గుర్తులేదు కానీ మేడం, పెళ్ళైనప్పుడు <chuckles> వడ్డానం పట్టేది, మళ్ళీ అది నా నడుం చుట్టూ తిరుగుతుంది.
<laughs> ఓ సూపర్. అలా అయితే బాగా ఇంచ్ లాస్ అయ్యారు.
అంత డిఫరెన్స్ అది పరిస్థితి ఎలా అయిందంటే, నేను కొత్తది కొనుక్కోవాలా, దాన్ని ఎక్స్టెండ్ చేయించుకోవాలా స్టేజ్ నుండి నా నడుం చుట్టూ తిరగడం మొదలుపెట్టింది అనమాట.
<laughs> నైస్ నైస్.
ఈవెన్ నేను పాత డ్రెస్సులు చాలా ఇష్టంగా కొనుక్కున్నా ఉంచుకుంటాను. మీకు చాలా సార్లు షేర్ చేశాను కూడా, ఇది ఇన్ని సంవత్సరాల క్రితం మేడం.
హ్మ్. ఆ! చేశారు లంగావోణి గూడా. <chuckles>
ఆ! అవన్నీ కూడా పట్టడం మొదలుపెట్టినాయి.
హ్మ్.
అది.
సూపర్ అండి. ఇలాగే అన్- చక్కగా మెయింటైన్ చేసుకోండి. అండ్ మెనోపాజ్ కూడా ఏమి ఇబ్బంది పెట్టదు.
Thank you madam.
నీట్ గా మెనోపాజ్ Stage కూడా దాటిపోతారు.
Yes. Yes.
ఇలాగే మెయింటైన్ చేస్తే చాలు.
Yes madam.
బట్ చిన్న చిన్నవి మాత్రం ఉంటాయండి.
నాకు అదే అనిపిస్తుంది. ఈ డైట్ హ్మ్. యెస్.
చిన్న చిన్నవి డెఫినెట్ గా ఉంటాయి.
యెస్.
మా మమ్మీ ఫేస్ చేశారు. ఇప్పుడు మన దగ్గరకు చాలా మంది మెనోపాజ్ స్టేజ్ లో ఉన్నవాళ్ళు ఉన్నారు. కానీ హెల్దీగా తినే వాళ్ళకి తినని వాళ్ళకి చాలా చేంజ్ ఉంటది.
నాకదే అనిపించింది మేడం. నేను ఇంత మంచి డైట్ లో ఉన్నాను కాబట్టి ఇలా ఉందేమో, లేకపోతే నేను ఎన్ని కష్ట కష్టాలు పడుదునో అనిపించింది మేడం నాకైతే.
హ్మ్. హ్మ్.
డాక్టర్ కూడా అలాగే చెప్పింది.
అవును.
జస్ట్ మైన్యూట్ అవైతే వస్తాయి అని చెప్పి ఒక టాబ్లెట్ ఇచ్చారు అంతే.
అవును. అవును.
ఇంకా మీకు అంతా చాలా బాగుంది, అవి అది కామన్ అంతే, ఇంకా భరించాలి అన్నట్టు ఆవిడే చెప్పేసింది గైనిక్.
హ్మ్. అవును.
<chuckles>
Thank you Phani గారు. Thank you so much for your feedback.
Thank you so much for this offer అండి. Thank you so much.
<chuckles>